Tirumala ఆ పేరులోనే పవిత్రత ఉంది. ప్రతి హిందువు మది ఆ పేరు వినగానే పులకరిస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువైనటువంటి ఆలయం ఎందుకు రాజకీయాలకు ఆవాసంగా మారుతోంది? అక్కడ పవిత్రతను మంటగలిపేటువంటి ప్రయత్నాలు ఎందుకు సాగుతున్నాయి? అసలు ధార్మిక కేంద్రానికి రాజకీయ శక్తులకు సంబంధం ఏంటి? వారు శ్రీవారి భక్తులైతే సాధారణ భక్తుల తరహాలో స్వామిని దర్శించుకొని వెళ్ళాలి కదా, మరి ఎందుకు అలా జరగడం లేదు? ఇదేమీ నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఇది రాజకీయ ప్రకటన అంతకంటే కాదు. Global Hindu Heritage Foundation Bharat ఒక డిమాండ్ను తెర మీదకు తెచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులను ఈ డిమాండ్ సాధనకై ఏకం కమ్మంటూ అభ్యర్థిస్తుంది. ఇంతకు డిమాండ్ ఏంటి? ఒక్క నిమిషం మీ విలువైన సమయాన్ని కేటాయిస్తే ఇది ఎంత విలువైన విషయమో మీకు కూడా తెలుస్తుంది. హిందూ దేవాలయాలు లౌకిక ప్రభుత్వాల ఆధీనంలో ఉండడం సెక్యులరిజం కాదు, ఇది వ్యవస్థాపక వివక్ష. ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, చర్చిలన్నీ కూడా వారి చేతిలో ఉన్నాయి, మసీదులన్నీ కూడా మత ట్రస్టుల చేతిలో ఉన్నాయి. కానీ హిందూ దేవాలయాలే ఎందుకు ప్రభుత్వ నియంత్రణలో ఉంటున్నాయి? అందుకే జిహెచ్హెచ్ఎఫ్ భారత్ టెంపుల్ లిబరేషన్ డిమాండ్ను తెర మీదకు తెచ్చింది. టీటీడీ సహా అన్ని హిందూ ధార్మిక సంస్థలపై ప్రభుత్వం తన పట్టు విడిచిపెట్టాల్సిందే. ఇది అభ్యర్థన కాదు, ఇది సమానత్వం కోసం చేస్తున్నటువంటి పోరాటంగా చూడాలి. Tirumala, tirupati, తిరుచానూరు ఒకటిగా పవిత్ర దివ్యధామంగా ప్రకటించాలి అని డిమాండ్ చేస్తోంది. అలాగే ఇది కొత్త ఆలోచన కాదు అనే విషయాన్ని అందరూ గమనించాలి. నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే ఎన్టీ రామారావు అప్పటి ముఖ్యమంత్రిగా ఈ విషయాన్ని ప్రతిపాదించారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటికన్ తరహాలో దీనిని అభివృద్ధి చేద్దాం అని చెప్పి మాట ఇచ్చింది. మాటలు చాలా చెప్పారు, కానీ ఇప్పుడు దాని చట్టబద్ధత కోసం ప్రకటన రావాలి. పద్దెనిమిది వందల ఒకటి నాటి మెకంజీ మాన్యుస్క్రిప్ట్, అలాగే సప్తగిరులకు ఉన్నటువంటి స్థల పురాణం ప్రకారం టీటీడీ పరిధిని ఇరవై ఏడు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్ల నుంచి రెండు వందల యాభై చదరపు కిలోమీటర్లకు విస్తరించాలి. ఇదేమీ భూస్వామి ఆకాంక్ష కాదు, ఇది పవిత్ర భూభాగ రక్షణ. ఈ పరిధి లేకపోతే హిందూయేతర కార్యకలాపాల ముప్పు నిరంతరం కొనసాగుతుంది.
tirumala tirupatiలో హిందూ ధర్మానికి విరుద్ధమైన వాణిజ్య మత ప్రచార కార్యకలాపాలకు అనుమతి ఉండకూడదు. ఇది ద్వేషంతో చెప్తున్నటువంటిది కాదు, ఇది స్థల ధర్మం. పవిత్ర ప్రాంతం పవిత్రంగా ఉండాలి. టీటీడీ నిధులు కేవలం ధార్మిక ప్రయోజనాలకే వినియోగించాలి. రోడ్లు, హైవేలు, మున్సిపల్ వైఫల్యాలు అదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. స్వామివారి డబ్బుతో రాష్ట్ర అసమర్థతను కప్పిపుచ్చడం అంగీకారయోగ్యం కాదు. ఇక టీటీడీలో పనిచేయడం అంటే అది సాధారణ ఉద్యోగంగా చూడకూడదు, అది ధార్మిక సేవ. అందుకే సనాతన ధర్మంపై అవగాహన, ఆలయ సంప్రదాయాలపై నిబద్ధత, పవిత్రతకు గౌరవం ఇవే కనీస అర్హతలు. ఇది వివక్ష కాదు, ఇది సంస్థ స్వరక్షణ. గ్రామాల్లో పేదరికాన్ని ఆయుధంగా మార్చి అమాయక హిందువులను లక్ష్యం చేస్తున్నారు కొన్ని చోట్ల. టీటీడీ గనక కళ్ళు మూసుకుంటే అది ధర్మ విఫలత. గ్రామాల్లో సనాతన ధర్మ అవగాహన కార్యక్రమాలు తక్షణమే ప్రారంభించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇదేమి హెచ్చరిక కాదు, ఇది బెదిరింపు అంతకన్నా కాదు, ఇది ధర్మపరమైన స్పష్టమైన ప్రకటన. జీహెచ్హెచ్ఎఫ్ భారత్ స్పష్టంగా చెబుతోంది, దేవాలయాల స్వేచ్ఛ కోసం చేసే పోరాటం విషయంలో రాజీ లేదు. తిరుమల పవిత్రత, హిందూ ధర్మ పరిరక్షణ విషయంలో నో కాంప్రమైజ్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు హిందువులారా, ఈ విషయం మనసులో మాత్రం ఉంటే సరిపోదు, ఇది మీ గొంతులో వినిపించాలి, నినదించాలి. తిరుమల కోసం నిలబడడం ఒక ఆప్షన్ కాదు, అది ప్రతి ఒక్క హిందువు బాధ్యత.